అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సోమవారం అండి. సోమవారం అంటే మాకు విశేషమైన రోజే కదా. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. చిన్న పద్మమే వేసుకున్నాను. ఈరోజు ఎలక్షన్స్ కదండి. అదిగాక ఇక త్వర త్వరగా పనులు ముగించేసుకొని పెందలాడి కనుక వెళ్తే ఎండ దెబ్బ లేకుండా త్వరగా ఓటు వేసుకొని వచ్చేసేయచ్చు అని చెప్పేసి చిన్న ముగ్గు వేసుకున్నానండి. ఇక తెల్ల జిల్లేడు పూలు ఎదురు చూస్తున్నవి. ఈరోజు సోమవారం కదా, త్వర త్వరగా కోసుకొని గుచ్చి మాల కట్టేసి మహాదేవుడి మెడలో అలంకరించండి అని చెప్పేసి చెప్తున్నాయన్నమాట. అటు ప్రక్క ఇటు ప్రక్క టేబుల్ ప్లాంట్స్ మొక్కలు పెట్టుకున్నా కదండి డబ్బా మూతల్లో, అవి చక్కగా పూలు పూస్తున్నాయి అన్నమాట, రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకు మా వారు తెల్ల జిల్లేడు పూలు కోసుకొచ్చారండి. కనకాంబరాలు తెల్ల మన ఇంట్లో పూసిన తెల్ల కనకాంబరాలు పూలు ఉన్నాయి కదా, రెండు కలిపి కూర్చొని మాల గుచ్చుతున్నారు అనమాట. ఇక స్వామివారికి అలంకరణ చేసుకొని హాల్లో ఉన్న వినాయకుడికి కూడా అలంకరణ చేసుకుంటామండి. వినాయకుడు ప్రతి సోమవారం కూడా హాల్లో ఉన్న వినాయకుడు కౌగులించుకుంటాడు కదా తండ్రిని, ఆ వినాయకుడిని కూడా హాల్లో మేము మాల అలంకరింపజేస్తాము. నేను పూజ చేసుకునే దగ్గర దేవుడి అరమారలో కూడా శివపరివారానికి ఈ మాలను అలంకరింపజేస్తానండి. మహాదేవుడికి ఇలా శివపరివారానికి తెల్ల జిల్లేడు మాలంటే ఎంతో ప్రీతి. అలాగే మందార పుష్పం కూడా ఒకటి పూసిందండి. ఆ మందార పుష్పాన్ని కూడా చక్కగా మహాదేవుడికి అలంకరించుకొని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మన అపార్ట్మెంట్లో పసుపు పూల చెట్టు కూడా ఉన్నదండి. ఆ పసుపు పూలు కూడా కోసుకొని ఇలా పూజ చేసుకున్నానండి. ఎర్రగన్నేరు పూలు కూడా మా ఇంటి ప్రక్క లక్ష్మి గారింటికి లో ఉన్నాయి, అవి కూడా కోసుకొచ్చారు మా వారు. అవి కూడా పూజ చేసుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను. మహాదేవుడి కంటే సోమవారం అంటే మాకు పండుగేనండి. ఆ రోజంతా పండుగలా చేసుకుంటాం, పర్వదినంలా చేసుకుంటాం అనమాట. ఇలా ధూపం వేసుకొని దేవుడికి ఇలా దీపారాధన చేసుకున్నానండి. త్వర త్వరగా మా పనులు అయితే ముగించుకొని ఇక ఓటు వేయటానికని చెప్పేసి మా వారు నేను పెందలాడే వెళ్ళిపోయామండి. టిఫిన్ అది ముగించేసుకొని అప్పటికే జనం ఎక్కువగా విపరీతంగా ఉన్నారు. ఫోటోలు వీడియోలు తీస్తే మళ్ళా ఏమంటారు అని చెప్పేసి మౌనంగా ఓటు వేసుకొని ఇంటికి వచ్చేసేసామండి.
దేవుడి అరమారంతా అయితే ఇలా కలకలలాడుతూ దీదీప్యమానంగా విరాజిల్లుతున్నది. ఇలా ఉంటే మన ఆడవాళ్ళందరికీ ఎంతో సంతోషం కదండి. ఆ రోజంతా కూడా ఎంతో ఆనందంగా ఉంటాము. దీపారాధన చేసుకుంటేనే ఇల్లు కలకలలాడుతూ వైభోగంగా ఉంటుందండి. ప్రతి నిత్యం కూడా ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే ఇంకా ఎంతో బా మంచిదండి. ఆ ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ సంతోషంగా ఆనందంగా ఉంటారండి. శుక్రవారం, సోమవారం, శనివారం మాత్రం నాకు విశేషమైన రోజులండి. ఇలా పండుగలాగా చేసుకుంటాను. సోమవారం మాత్రం మహాదేవుడికి ఇంకా ముఖ్యంగా పర్వదినంగా చేసుకుంటానండి. మహాదేవుడు అంటే నాకు మహాప్రాణం. దేదీప్యమానంగా దేవుడి అరమారంతా కూడా ఇలా విరాజిల్లుతూ లైటింగ్ తోటి కళకళలాడుతూ ఉందంటే ప్రతి క్షణం కూడా చూసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటానండి చకచక. మన ఆడవాళ్ళందరికీ ఎంతో సంతోషం కదండి ఇలా దీపారాధన చేసుకుంటే.
హాయ్ అండి. ఈరోజు ఉదయాన్నే సోమవారం కదండి, పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని టిఫిన్ చేసి వెళ్ళిన దగ్గర వెళ్ళి ఓటేసి వచ్చామండి మా వారు నేను కూడా. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక పడుకొని నిద్రపోయామండి. వాతావరణం చల్లగా ఉంది, పకోడీలు అయితే చేస్తున్నానండి. ఇంకా ఇంతవరకు భోజనం చేయలేదు. వాతావరణం హాయిగా చల్లగా ఉండేసరికి పకోడీలు చేద్దాము అని అనుకుని ఇదిగోండి నూనె వచ్చేసి బాండీలో పోసేసి స్టవ్ వెలిగించేసాను. ఈ శనగపిండి అండి, బేషన్ పౌడరు వేసేసి బాగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం తినే సోడా, కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం పచ్చిమిరపకాయలు దట్టంగానే పట్టించాను, మంటలేవులేండి. ఉల్లిపాయలు ఇలా పోసేసుకుని ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఉల్లిపాయలు మొత్తం ముందు ఉల్లిపాయలు కోసిన తర్వాత విడదీసేసుకోండి. విడదీసుకుని ఇలా చేసేసుకుంటే మనకి పకోడీ తయారైంది. ఉల్లిపాయ పకోడీ, మిర్చి పకోడీ రకరకాలన్నమాట. కొంచెం వాతావరణం చల్లగా ఉంటే వెంటనే ఇలా తయారు చేసుకొని ఆస్వాదిస్తాం అన్నమాట. ఆ ఓట్ల దగ్గర క్యూ దగ్గర అక్కడ వీడియో తీయలేదండి, మళ్ళీ ఏమన్నా అంటారేమోనని చెప్పేసి వీడియో మాత్రం తీయలేదు.
ఎండ బాగా కాసిందండి ఈరోజు మాత్రం. పగలంతా కూడా ఎండ విపరీతంగా వేసింది. ఉదయాన్నే టకటక వెళ్ళేసేసి, అప్పుడు ఎవరు లేరు, రష్గా లేరు. ఇక ఓట్లు వేసేసుకొని వచ్చేసాము. వచ్చి కొంచెం గ్లూకోజు తాగేసి పడుకున్నామండి. కొంచెం నిన్న కూడా ప్రయాణం ఒకటి అమ్మమ్మ గారు ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి, వెళ్ళొచ్చాము. ఇక అంతే, ప్రాణం ఒక్కరోజు ప్రయాణం కనుక జరిగిందంటే మాత్రం అసలు మనుషులు ఎంత డల్ అవుతున్నామోనండి ఎండలకి. నిన్న ప్రయాణం చేసి వచ్చేసరికి సరిపోయాం. మళ్ళీ ఉదయాన్నే ఎండకి మళ్ళీ వెళ్ళి టెంట్లో వేసారులే కానివ్వండి, వడగాలి దోలింది, బాగా వెచ్చటి వడగాలి వచ్చేసింది. పైపెచ్చి అల్లర్లు అవేమీ లేవులేండి, మంచిగానే జరిగింది పోలింగ్ అనేది. భయం కదండి, ఏ క్షణం ఆ క్షణము జాగ్రత్తగా త్వర త్వరగా వేసుకొని ముగించుకొని ఇంట్లోకి వచ్చి పడ్డామండి. మంచిగానే జరిగింది పోలింగ్ అనేది. ఇదిగోండి కొంచెం ఉప్పుడు మిరపకాయలు ఉన్నాయి. ఈ వీడియో తీయలేదండి, ఉప్పుడు మిరపకాయలని కొంచెం ఎండబెట్టేసాను పెట్టేశాను. వాతావరణం మాత్రం చల్లగా హాయిగా ఉన్నదండి, వాతావరణం హాయిగా ఉంది, ప్రశాంతంగా. వర్షం పడితే మాత్రం మొక్కలకు నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదండి. బాండి పొయ్యి మీద పెట్టేసి వచ్చానండి బయటికి. వాతావరణం హాయిగా చల్లగా ఉంది, ప్రశాంతంగా. వర్షం పడితే హాయిగా ఉంటుందండి, ఇంకా చల్లగా వాతావరణం అనేది. పొయ్యి దగ్గరికి వెళ్దాం, గ్యాస్ దగ్గరికి. నూనె వేడెక్కుతుందండి. కన్సిస్టెన్సీ తోటి కలుపుకోండి, మరి అంత గట్టిగా కాకుండా మరి అంత మెత్తగా కాకుండా ఈ విధంగా కలుపుకోండి. కలుపుకుంటే మనకి అటు మెత్తటి పకోడీ కాకుండా అటు గట్టి పకోడీ కాకుండా మీడియంగా వస్తుంది పకోడీ అనేది. ఓకేనా? ఇవ్వండి, నూనె వేడెక్కేసింది. కొంచెం కొంచెం ఇలా వేసేస్తాం.
ఇలా చిన్నగా ఇలా టర్న్ చేసుకోండి, ఇలా తిప్పుకోండి. గుమగుమలాడే పకోడీ రెడీ అవుతుంది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసుకోవటం. చూసారా, ఇలా మరీ మాడకుండా కొంచెం ఇలా ఉన్నప్పుడు తీసుకుంటే అటు మెత్తగా ఉంటాయి, మళ్ళీ కరకర అంటూ ఉంటాయి అన్నమాట. గట్టి పకోడీ మాదిరిగా ఉంటుంది, మెత్తటి పకోడీ మాదిరిగా ఉంటుంది అన్నమాట. ఇలా తీసుకోవాలి. ఇలా పేపర్లో వేసేసుకోండి, నూనె లేకుండా ఉంటుందండి. మరలా కొంచెం ఇలా వేసేసుకోండి. కొంచెం కొంచెంగా ఇలా జారిడుస్తూ ఉండటమేనండి పకోడీ అయితే.
సాయంత్రం పూట బజ్జీల బండి దగ్గర కూర్చుని నిలబడి తీసుకునే కన్నా మనం ఇంట్లో తయారు చేసుకొని చక్కగా తింటే నలుగురికి నాలుగు ప్లేట్స్ సరిపోతాయండి. అదే బయట ఒక యాభై వంద రూపాయలు పెట్టి తీసుకొని తిన్నా కూడా తిన్నట్టు అనిపించదు అనమాట. ఎంతసేపు రెండు నిమిషాలు పడుతుంది. కలుపుకొని చక్కగా పిండి కలుపుకొని ఉల్లిపాయలు కోసుకొని తరుక్కొని చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మన చేతులతో మన సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. ఇంక ఇంతేనండి. అయిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను, సరేనా? ఇదిగోండి పకోడీ రెడీ అయింది. గరం గరం వేడి వేడి మిర్చి పకోడీ, ఉల్లి పకోడీ. చల్లగా ఉందిగా వాతావరణం, అలా నంచుకుంటూ భోంచేస్తాం.
వివేకానందుడి సూక్తి చెప్పుకుందామండి. ముందు నీవు పౌష్టికాహారం తీసుకుని దేహదారుఢ్యాన్ని పెంపొందించుకోవాలి. అప్పుడే మనస్సు బలంగా ఉంటుంది. శరీరం యొక్క సూక్ష్మరూపమే మనస్సు. మనము ముందు మంచి ఆహారం తీసుకోవాలండి. మంచి విటమిన్స్ ఫుడ్ తీసుకుంటే మన దేహదారుఢ్యాన్ని పెంపొందించుకోవాలి, మన ఆరోగ్యంగా మంచిగా ఉంటాం మంచి ఆహారం తీసుకుంటే. పౌష్టికాహారం అంటే మంచి విటమిన్ ఫుడ్ అండి తీసుకుంటే. అప్పుడే మనస్సు కూడా మనకి మంచిగా బలంగా మంచి మంచి మనస్సుగా ఉంటుందన్నమాట. శరీరం యొక్క సూక్ష్మ రూపమే మనస్సు అన్నమాట. మన యొక్క దేహం యొక్క సూక్ష్మ రూపమే మన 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 మనస్సు అనమాట అండి. ఇదేనండి వివేకానందుడి సూక్తి. మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. తెల్ల బట్ట అండి. ఒక్కోసారి మనకి ఆడవాళ్ళల్లో వైట్ అవుతూ ఉంటుంది, తెల్ల బట్ట అవుతూ ఉంటుంది. అది వేడి వల్ల కానీ, లేదంటే పొట్టలో ఏదన్నా పూత పూయటం వల్ల కానీ అలా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు తుమ్మ చెట్టు యొక్క లేతకాయలు పొడి చేసి ఒకటి రెండు స్పూన్లు బియ్యం కడిగిన నీటితో వేసుకుంటే ఆ తెల్లబట్ట వైట్ అనేది ఆగిపోతుందండి. ఇదేనండి రోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరువకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.